IPL అంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్. అదే రాజకీయాల్లో IPL అయితే ఇండియన్ పొలిటికల్ లీగ్ అని కొందరు ప్రస్తావిస్తుంటారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో Kolkata Knight Riders ట్రోఫీని దక్కించుకున్న విషయం తెలిసిందే. ఇక ఇండియన్ పొలిటికల్ లీగ్లో గెలుపు ఎవరిదనే ఉత్కంఠ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ పొలిటికల్ లీగ్లో గెలుపు ఎవరిదో తేలాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాలి. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన చర్చ మొదలైంది. కోల్కతా విజయానికి ఏపీ ఎన్నికల ఫలితాలకు ముడిపెడుతూ కొందరు పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. ఇందులో ముఖ్యంగా TDP కి చెందిన వాళ్ళు కొంతమంది ఉంటే మరికొందరు నెటిజన్లు చాలామంది పోస్టులు పెడుతున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధం ఏంటనే కదా మీ అనుమానం. అదే విషయానికొస్తే గత చరిత్రను చూసుకుంటే కొత్త లాజిక్ చెబుతున్నారు. ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ తర్వాత సార్వత్రిక ఎన్నికల గురించి సోషల్ మీడియాలో నెటిజన్ల ట్వీట్లు, పోస్టులు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇక గత చరిత్రను చూసుకుంటే రెండు వేల పద్నాలుగు ఐపీఎల్ ఫైనల్ను ఒకసారి గుర్తు చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఐపీఎల్ పూర్తయిన తర్వాత ఏపీ ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. రెండు వేల పద్నాలుగులో ఐపీఎల్ ట్రోఫీని KKR గెలుచుకుంది. అదే ఏడాది జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో TDP విజయ డంకా మోగించి అధికారంలోకి వచ్చింది. అంటే కోల్కతా గెలిచింది, TDP అధికారంలోకి వచ్చింది. అదే విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలకు ముడిపెడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే రిపీట్ అవుతుందనే లాజిక్ను తెరపైకి తీసుకొస్తున్నారు కొందరు నెటిజన్లు. అయితే కోల్కతా గెలిచింది కాబట్టి ఇప్పుడు TDP కూడా గెలుస్తుందని అంటున్నారు. ఇక మరికొందరు మాత్రం క్రికెట్కు రాజకీయాలకు లింక్ ఉండదనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఇలాంటి లాజిక్లు నిజమవుతాయని, ప్రతిసారి అలా జరుగుతుంది అనుకోవడం సరికాదంటున్నారు. మరి రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ అవుతుందా లేదా అన్నది తేలాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడక తప్పదు.